సేవ్ చేయడానికి వెళ్ళి వాళ్ళు.
మా మేనల్లుడు వచ్చేసి సారు సారు వచ్చేసి రాజమండ్రి దగ్గర బీటెక్ చదువుతాడు. నేను మ్యారేజ్ అయింది మా నాన్నగారు మామయ్య గారు.
దురదృష్టవశాత్తు ఈరోజు ఈ వాడరేవు బీచ్ ప్రాంతంలో ఆ, కొన్ని డ్రౌనింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ, విట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు ఆ, గ్రూప్గా ఈ ప్రాంతానికి ఈరోజు ఆ, ఈ బీచ్ని విజిట్ చేయడం జరిగింది. అరౌండ్ ఈవినింగ్ టైంలో. సో అందులో ఒక త్రీ మెంబర్స్ ఈ సముద్ర అలల తీవ్ర ధాటికి, I mean, inside లోనికి కొట్టుకొని పోవడం జరిగింది. ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ పోలీసు, స్విమ్మర్స్, అరేంజ్ చేసినటువంటి స్విమ్మర్స్ వాళ్ళని ఫస్ట్ నుంచి అలర్ట్ చేస్తున్నారు. మీన్ వైల్ ఒక్కసారిగా సముద్రం నుంచి వచ్చినటువంటి అలల తాకిడికి వాళ్ళు ఇన్సైడ్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి marine and swimmers immediately, local police immediately వాళ్ళు రెస్క్యూ చేసి ఆ, తీరానికి తీసుకురావడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అందులో త్రీ ఇన్సిడెంట్స్, త్రీ డెత్స్ జరిగాయి. సిమిలర్లీ ఈ ప్రాంతంలోనే అనదర్ స్ట్రెచ్లో ఒక ఫ్యామిలీ బీచ్ విజిట్ చేసి అందులో కూడా ఒక టూ మెంబర్స్ సంబంధించినటువంటి పర్సన్స్ మిస్ అయ్యారని తెలియజేస్తు, I mean, తెలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రెస్క్యూ ప్రాసెస్ జరుగుతుంది. ఆ, వాళ్ళని కూడా ట్రేస్ చేయడానికి టీమ్స్ ఇమీడియట్గా ఫామ్ చేసి ఆ తీరం వెంబడి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్విమ్మర్స్తోనూ లేకపోతే ఫిషర్మెన్స్తో కొంచెం నైట్ రెస్క్యూ ఏం చేయాలో ఆ రెస్క్యూకి సంబంధించినటువంటి ఆ, చర్యల్ని ఇమీడియట్గా చేపట్టడం జరుగుతుంది. రెవెన్యూ పీపుల్తోనూ అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఆ టూ పర్సన్స్ సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ we are start చేయడం జరుగుతుంది.